రథసప్తమి సందర్భంగా తిరుమలలో ఘనంగా ఏర్పాట్లు. సర్వంగా సుందరంగా ముస్తాబైన తిరుమల భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసిన టీటీడీ. తిరుమలలో ఏర్పాట్లపై సంతోషం వ్యక్తం చేసిన భక్తులు. ఈరోజు సూర్యప్రభ వాహనంపై తిరుమాడ వీధిలో మాలయప్ప స్వామి ఊరేగింపు.
చాలా బాగుందండి.
చాలా బాగుందండి అరేంజ్మెంట్స్, బాగుందండి డెకరేషన్.
అసలు లోపల అసలు ఎంత బాగుంది అసలు పూలంకరణ అయితే చాలా ఎక్సలెంట్.
చాలా బాగుంది. సూపర్.
నెట్టడం కూడా నెట్టలేరు. చాలా బాగుందండి అసలు.
చాలా మంచిగా దర్శనం అయిందండి, చాలా బాగుంది.
చాలా thanks.
ఒకప్పటికంటే ఇప్పటికి చాలా బాగుందండి. హైదరాబాద్ హైదరాబాద్.
వాటర్ కానీ మరుగుదొడ్లు కానీ ఎక్కడా లేవు. ఫెసిలిటీస్ అయితే గతంలో చూసాం కదా, సాటిస్ఫై.
హండ్రెడ్ ఇంకా ఎక్కువ ఉంది.
మార్పు కంటికి కనపడుతుంది. చాలా హ్యాపీ.